సో ఈ రోజు వచ్చేసి అయితేనండి ఒక అద్భుతమైన వీడియో తీసుకొచ్చేసాను. చూశారు కదా, ఇదైతే మా ఊర్లో ఎట్లాగైతే ఒలుస్తారనేది కొబ్బరికాయని చూపించడానికి వచ్చేసాను. సో ఇదైతే ఫస్ట్ అండి ముచ్చుక అంటారు, పైన ఉంటుంది, దాన్ని అయితే తీసేయాలండి ఫస్ట్. ఫస్ట్ తీసేది చూసారు కదా. నెక్స్ట్ వచ్చేసి అయితే ఇది చూసారు కదా ఏ విధానంగా అయితే ఒలిచేస్తున్నారో అలాగ ఫస్ట్ అయితే దాంట్లోకి అట్లా రెండు సార్లు అలా కొడితే అది లోపలికి దిగి అట్లా ఆ రకంగా ఉంచుకోవాలండి. కొంచెం బలం కూడా యూజ్ చేయాల్సి ఉంటుంది. చూసారు కదా ఏ రకంగా అయితే ఆడవాళ్ళు కూడా పని చేసేస్తారు ఇట్లాగ ఊర్లో అయితే ఈజీగా చేసేయగలరు వాళ్ళు కూడా. సో మనకి సిటీలో వాటిలో అయితే మన ఆడవాళ్ళని ఎట్లాగా వాళ్ళు ఏంటి అంటే బలంగా లేరు కదా ఎట్లా అనుకుంటాం, కానీ సో వాళ్ళు అనుకుంటే చేసేయగలరండి ఏదైనా సరే. చూసారు కదా ఎంత ఈజీగా వాళ్ళు చేస్తున్నారో, చాలా బలం అయితే యూజ్ చేస్తున్నారు అవుతానికి. కాకపోతే మనకు అది అంత తెలియదు కూడా, ఎందుకంటే వాళ్ళు అలాగా చేయగలరు. సో చూసారు కదా ఏ విధంగా సింపుల్గా వాళ్ళు చేస్తున్నారో. ఈ కిందదేంటి గుణపం అంటారు, ఆ గుణపానికి అట్లాగా పైన షార్ప్గా ఉంటుంది. మనకి చేతులు కూడా చాలా జాగ్రత్తగా పెట్టుకుని అట్లా వచ్చేస్తే ఈజీగా వచ్చేస్తుంది. వాళ్ళు ఆల్రెడీ అనుభవం ఉంటుంది అండి వాళ్ళకి చేసి చేసి పల్లెటూరులో కదా. సో ఈజీగా అయితే వచ్చేస్తున్నారు చూసారు కదా. ఇదైతే సింపుల్ టెక్నిక్ అండి, ఆ స్కిల్స్కి మనం మెచ్చుకోవచ్చు. ఈజీగా వచ్చేస్తున్నారు. మీకైతే ఈ వీడియో చూపిద్దాం అనేది తీసాను.